తెలంగాణలో అత్యధిక జనాభా కలిగిన ముదిరాజులకు ఆర్థికంగా, సామాజిక వర్గ, విద్యాపరంగా, రాజకీయంగా జరుగుతున్న అన్యాయాలపై ఈ నెల పద్దెనిమిదిన ఉమ్మడి పది జిల్లాల్లో బస్సు యాత్ర చేపట్టడం జరుగుతుంది. ముదిరాజులను బీసీడీ నుండి బీసీఏలోకి మార్చడం, స్థానిక సంస్థల ఎన్నికల్లో జనాభా తమాషాగా మూడు రాజులకు కేటాయింపు వంటి అంశాలు ప్రధాన ఎజెండాగా ప్రధాన ఎజెండాగా బస్సు యాత్ర కొనసాగుతుంది. ఈ యాత్ర విజయవంతం కావాలని ముదిరాజ్ కుల పెద్దలు పార్టీలకు, సంఘాలకు అతీతంగా పాల్గొనడం జరిగింది. బస్సు యాత్ర నిర్వాహకులు శివ ముదిరాజ్, ఉప్పరి నారాయణ ముదిరాజ్, సంజీవ్ ముదిరాజ్, యాదగిరి, మోరా రవికాంత్, ఉస్మానియా, పాలమూరు విద్యార్థి సంఘాలకు చెందిన నాయకులు పాల్గొనడం జరిగింది.
అన్యాయాలపై telangana రాష్ట్ర వ్యాప్తంగా బస్ యాత్రను ప్రారంభించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఇది రెండు విడతల్లో ఈ బస్ యాత్ర సాగుతుంది. మొదటి విడత వచ్చేసి రంగారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్ ఉంటుంది. రెండో విడత వచ్చేసి కరీంనగర్, వరంగల్, నల్గొండ, నిజామాబాద్, ఆదిలాబాద్ ఇట్లాంటి జిల్లాలను కలుపుకొని, ఉమ్మడి పది జిల్లాలను కలుపుకొని ఈ బస్ యాత్ర స్టార్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ బస్ యాత్రలో మేము ప్రధానంగా రెండే రెండు డిమాండ్లను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో మొదటిది, ముదిరాళ్లకు కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముదిరాజులను బీసీడీ నుంచి బీసీఏకు మారుస్తామని చెప్పారు. ఆ బీసీడీ నుంచి బీసీఏకు ఖచ్చితంగా మారవాల్సిందే. ఇక రెండో వచ్చేసి ఈ స్థానికంగా రాబోయే ఎన్నికల్లో ముదిరాజులకి జనాభా దామర్శన స్థానిక ఎన్నికల్లో టికెట్లు కేటాయించాలనేది మా ప్రధాన ఈ బస్ యాత్ర యొక్క ఎజెండా. పెద్దవాళ్ళు తీసుకుంటాం.
రాష్ట్ర ప్రభుత్వం తరఫున అడ్వకేట్ జనరల్ గారు ఏదైతే వేశారో, సుప్రీంకోర్టులో వేసిన వాగ్దానం ఏతుందో, ముదిరాజులకు తప్పనిసరిగా బీసీ కమిషన్ ద్వారా బీసీడీ నుంచి వెళ్ళి బీసీఏకు చేకూరే విధంగా రాష్ట్ర బీసీ కమిషన్కు మేము ఆదేశాలు ఇస్తామని చెప్పేసి సుప్రీంకోర్టులో అఫిడవిట్ వేయడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం కూడా తమ మేనిఫెస్టోలో బీసీడీ నుంచి వెళ్ళి బీసీఏకు మారుస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. వీరు ఇచ్చిన హామీలను ఆధారంగా చేసుకొని ఎట్లాగూ బీఆర్ఎస్ ప్రభుత్వం మాకు చేయలేదు, కాంగ్రెస్ ప్రభుత్వం మాకు రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వం డెఫినెట్గా చేస్తా అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీల మీద నమ్మకంతో కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఉన్న ఆధారాన్ని చేసుకొని ముదిరాజులంతా కూడా ప్రభుత్వానికి మద్దతు తెలిపి ఓట్ల ద్వారా కాంగ్రెస్కు మద్దతు తెలిపి కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి తోడ్పాటు చేయడం జరిగింది. ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని నిలబెట్టుకోవాల్సిందిగా ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ, అనవసరంగా యువతను ఏదైతే ఉందో ఉద్యోగ రూపం పట్టకుండా, ఉద్యమ రూపంలో తీసుకెళ్లకుండా, అన్ని ఉద్యోగాలు ఇచ్చిన తర్వాత మీరు బీసీడీ నుంచి వెళ్ళి బీసీఏకి మార్చినా కానీ ముదిరాజులకు ఒరగేది ఏం లేదు. కనుక తప్పనిసరిగా అతి త్వరలో రేవంత్ రెడ్డి గారు స్థానిక ఎన్నికల్లో కూడా ముదిరాజులు మీకు మద్దతు తెలపాలనుకున్నట్లయితే తప్పనిసరిగా మా యొక్క డిమాండ్ను, ప్రధాన డిమాండ్ నెరవేర్చాల్సిందిగా మేము కోరుతున్నాం.
నా పేరు సంజయ్ ముదిరాజ్, టీపీసీసీ జనరల్ సెక్రటరీ. నేను ఇవాళ శివ గారు బస్ యాత్ర నిర్వహించడానికి పద్దెనిమిది తారీఖు నుంచి నిర్వహించడానికి వారిని అభినందిస్తూ, ఇవాళ ముదిరాజులకు చాలా అన్యాయం జరుగుతుంది. ఇలా ముదిరాజులను డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్ చేస్తామని చెప్పి అన్ని ప్రభుత్వాలు చెప్తున్నాయి. ఇవాళ ప్రభుత్వాలన్నిటికీ కూడా ఒకటే ఒక డిమాండ్, డి గ్రూప్ నుంచి ఏ గ్రూపు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇలా చాలామంది మా పిల్లలంతా కూడా చాలా నష్టపోతున్నారు. ఇలా వాళ్ళకి ఎన్నో ఇలా అవకాశాలు రా రాలేకపోతున్నాయి. వాళ్ళకు డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్ వస్తే చాలా అవకాశాలు వస్తాయని చెప్పి ఇలా డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్ సాధించాలని చెప్పి బస్ యాత్ర చేస్తున్నారు. అదేవిధంగా రాబోయే ఎన్నికల్లో, స్థానిక సంస్థ ఎన్నికల్లో ముదిరాజులకు ఎక్కువ శాతంలో వాళ్ళకు రాజాధికారం వైపు వాళ్ళని నడిపించాలని చెప్పి ప్రభుత్వాలను కోరుతూ, ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడానికి ముఖ్య కారణం కూడా ముదిరాజులే కాబట్టి ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని తిరస్కరించి కాంగ్రెస్ తరఫున ఉండి కాంగ్రెస్ను గెలిపించినందుకు కాంగ్రెస్ కృతజ్ఞతతోటి ఇలా ముదిరాజులకు పెద్దపీట వేయాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ.